Hello friends, welcome back to our channel Atharillu. Atharillu ఛానల్లో ఇవాల్టి మన రెసిపీ దొండకాయ వెల్లుల్లి కారం. దీనికోసం ఒక పావు కేజీ దొండకాయలను తీసుకొని సాల్ట్ యాడ్ చేసిన వాటర్లో యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత దొండకాయలకి మొదలు చివర కట్ చేసి ఈ విధంగా పొడవుగా స్లైజెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి కారం కోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దీనిలోకి ఒక 20 నుండి 25 ఎండుమిర్చిని పైన ఉన్నటువంటి తొడిమలను తీసేసి యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి మొత్తాన్ని దీనిలోకి యాడ్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి మనకి మంచి కలర్ వచ్చిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో మరొక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి దొండకాయ ముక్కలన్నింటినీ దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా దొండకాయ ముక్కలన్నీ కూడా దీనిలోకి యాడ్ చేసేసుకున్న తర్వాత దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం వెల్లుల్లి కారంలో ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసుకుంటాం కాబట్టి దీనిలోకి పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నట్లయితే మనకి సరిపోతుంది. ఈ మొత్తాన్ని ఒకసారి గరిటతో బాగా కలుపుకొని మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా మూత తీసి దొండకాయల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి కారం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఆ తరువాత దీనిలో ఒక 6-7 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా ఒలుచుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ క్రిస్టల్ సాల్ట్ని కూడా దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. వీటన్నింటినీ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లి కారంని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నట్లయితే 1 వీక్ వరకు మనకి ఫ్రెష్గానే ఉంటుంది. ఇప్పుడు మూత తీసి చూసినట్లయితే మనకి దొండకాయలు అనేవి కలర్ చేంజ్ అయ్యాయి. సో ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి గరిటతో బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి వెల్లుల్లి కారంని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి కారాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఈ కారం యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి గరిటతో బాగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, దొండకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే వేడివేడిగా దొండకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయినట్లే. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ మరిన్ని చూడాలి అనుకున్నట్లయితే అత్తారిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching this video. Have a nice day friends. Bye bye.